Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodmuru. Yes, AP DSC 2026. So maybe త్వరలో రావచ్చు. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే దానికి తక్కువ టైం కూడా ఉండేందుకు అవకాశం ఉంది కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీరియస్గా ప్రిపరేషన్లోనే ఉండండి, కంటిన్యూ చేయండి. సో అక్కడ నుండి ఇక్కడ నుండి వచ్చేటువంటి వార్తలు ఏవి కూడా ఫోకస్ చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయండి. అండ్ లాస్ట్ డిఎస్సిలో ఎక్కడ ఫెయిల్ అయ్యారో దాన్ని తెలుసుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. అలా అయితేనే నెక్స్ట్ డిఎస్సిలో మీ యొక్క ర్యాంక్ ఉంటుంది, మీకు జాబ్ ఉంటుంది. రైట్, అది పక్కన పెట్టేస్తే నెక్స్ట్ అప్కమింగ్ డిఎస్సి ఏదైతే ఉందో దీనిలో కొంతవరకు ఎగ్జామినేషన్ స్కీమ్ అయితే చేంజ్ అయ్యేందుకు అవకాశం ఎక్కువగా ఉన్నట్లుగా అర్థమవుతుందండి. సో మ్యాక్సిమం అవుతుంది నాకు తెలిసినంతవరకు అయితే. సో మరి ఎగ్జామినేషన్ స్కీమ్ ఎందుకు చేంజ్ అవుతుంది అండ్ ఎగ్జామినేషన్ స్కీమ్ చేంజ్ అవడం రీజన్ కూడా చెప్తాను. అండ్ దాంట్లో అదనంగా యాడ్ అయ్యేది వచ్చేసి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఒకటి యాడ్ అవుతుంది, కంప్యూటర్. సో రెండు కలిసేసి ఒక పేపర్ పెట్టేటువంటి ఆలోచనలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఉంది. ఎస్, అబ్జల్యూట్లీ యాడ్ అయ్యేందుకే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో నేను ఈ సెషన్లో మీకు చెప్పేది ఏంటంటే ఒకవేళ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ప్లస్ కంప్యూటర్స్ రెండు కలిపి యాడ్ చేస్తే మేబీ 50-50 మార్క్స్ పెడుతూ ఉండొచ్చు 100 మార్క్స్కి. సో క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఏవో కొన్ని పెడుతూ ఉంటాడు. మరి కంప్యూటర్కి సంబంధించిన సిలబస్ ఏమి ఉండేందుకు అవకాశం ఉంది? నా ఎగ్జామ్షన్ ప్రకారం నేను సిలబస్ చెప్తాను. సో 100% ఇది చదవండి, ఇవి కంపల్సరీ చదవాల్సినటువంటి సిలబస్. సో దీనితో పాటుగా ఇంకా ఏమైనా కొన్ని యాడ్ చేస్తే చేయొచ్చు, కానీ నేను చెప్పేటువంటి అంశాలు ఏవైతే 100% కంప్యూటర్ సంబంధించిన పేపర్లో ఉండేటువంటి సిలబస్. సో మరి ఎందుకు యాడ్ చేస్తాడు ఇది అంటే, సో మనకి ఎడ్యుకేషన్ రంగంలో టెక్నాలజీని ఇంబైబ్ చేసుకుంటూ ఉన్నాం. సో టెక్నాలజీని ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి తీసుకొస్తున్నాం. అక్కడ ఏమవుతుంది అంటే ఎడ్యుకేషన్లో ఉండేటువంటి రకరకాల అంశాలు కావచ్చు, టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ కావచ్చు, ఇవాల్యుయేషన్ కావచ్చు, వీటికన్నిటి కూడా కంప్యూటర్ని ఎలా అనుసంధానించుకుంటున్నాం, కంప్యూటర్ తోటి ఎంత ఎఫెక్టివ్గా బోధిస్తున్నాం మనం, ఎంత ఎఫెక్టివ్గా చెప్పగలుగుతున్నాం, ఎంత ఎఫెక్టివ్గా విద్యార్థికి అందించగలుగుతున్నాం. అండ్ అదేవిధంగా అప్కమింగ్ జనరేషన్ మొత్తం కూడా నెక్స్ట్ NEP 2020 అమలు అయితే, సో నెక్స్ట్ కమింగ్ స్కూల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి కాబట్టి సో ఇంగ్లీష్ పైన బేసిక్ నాలెడ్జ్ ఉండాలన్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో నేను తర్వాత వీడియోలో నేను ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో ఏం ఉండేందుకు ఆస్కారం ఉంది, ఇంగ్లీష్ ప్లస్ కంప్యూటర్ అండి. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా అనొద్దు యాక్చువల్గా, ఇది ఇంగ్లీష్ ప్లస్ కంప్యూటర్ రెండు కలిపేసి ఒక పేపర్ అయితే ఉంటుంది. మరి ఇంగ్లీష్లో ఏముండేందుకు ఆస్కారం ఉంటుందో కూడా నేను చెప్తాను, ఓకేనా. ప్రజెంట్ అయితే కంప్యూటర్లో ఏమైతే ఉంటుందో కంప్యూటర్కి సంబంధించిన సిలబస్ అయితే చెప్తాను. 100% ఇది చదవండి, కళ్ళు మూసుకొని, ఇంకేం ఆలోచన లేదు, నేను చెప్తున్నాను గ్యారంటీగా. సో నేను చెప్పేటువంటి అంశాలు మళ్ళీ నేను సిలబస్ రిలీజ్ అయిన తర్వాత కూడా ఖచ్చితంగా ఇవి ఉన్నాయా లేదా, మనం చెప్పుకున్నది ఉందా లేదా దీంట్లో ఒక్కొక్కటి కూడా చెప్తాను. రైట్, ఓకే, మీకు ఓపిక ఉంటే రాసుకోండి, లేదంటే గుర్తుపెట్టుకున్నా సరిపోతుంది. ఎస్, ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటంటే కంప్యూటర్స్ సంబంధించిన బేసిక్స్ ఏవైతేనే బేసిక్స్ పైన కంపల్సరీ మీకు పట్టు ఉండాలండి. మరి కంప్యూటర్ బేసిక్స్ అంటే మరి ఏం చదువుకోవాలి సార్ అని డౌట్ వస్తుంటుంది మీకు. ఇక్కడ చెప్తాను నేను ఇక్కడ. రైట్, కంప్యూటర్ బేసిక్స్ ఏమున్నాయి దీంట్లో ఒకసారి చూద్దామండి. కంప్యూటర్ బేసిక్స్ చూసినట్లయితే కంప్యూటర్ సంబంధించిన అంశాలు, కంప్యూటర్ యొక్క చరిత్ర ఉంటుందండి. సో కంప్యూటర్ యాక్చువల్గా ఎవరు కనిపెట్టారు, దాంట్లో ఎన్ని జనరేషన్లు ఉన్నాయి, సో ఎప్పుడు ఏ కంప్యూటర్ యూజ్ చేసేవాళ్ళు, దాంట్లో మెమరీ ఎంత ఉంటుంది, దాని రిలేటెడ్ సైంటిస్టులు ఎవరైనా అయితే ఉన్నారో సో డెవలప్ చేసిన వాళ్ళు ఉంటారు. ఓకేనా? అండ్ దానికి సంబంధించిన జనరేషన్స్ కావచ్చు, అదే కంప్యూటర్లో ఉండేటువంటి రకాలు, ఇవి డెఫినెట్గా చదవాల్సిందే. అండ్ నెక్స్ట్ వచ్చేసి విద్యలో కంప్యూటర్ వలన ఉపయోగాలు. సో కంప్యూటర్ని ఉపయోగించుకున్నాం అంటే what are the different kinds of applications of computers in the education field, డెఫినెట్గా ఇది ఉంటుందండి. So major concept, core concept మొత్తం కూడా దీని చుట్టే తిరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి హార్డ్వేర్కి సంబంధించి సాఫ్ట్వేర్కి సంబంధించిన ఇన్పుట్ అండ్ అవుట్పుట్ పరికరాలు ఏవైతే ఇవి కంపల్సరీ చదవండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించిన మెమరీ ఉంటుందండి. సో మెమరీకి సంబంధించినటువంటి ర్యామ్ కావచ్చు, రామ్ కావచ్చు, అండ్ అదేవిధంగా మెమరీకి సంబంధించి యూనిట్స్ ఉంటాయి, bits, bytes, megabytes, kilobytes, megabytes, terabytes, so ఇలా ఉంటూ ఉంటాయి కదా. సో డెఫినెట్గా ఇవి చదవాల్సిందే. అండ్ అదేవిధంగా సో పర్మనెంట్ మెమరీ ఏంటి, అదేవిధంగా క్యారీ చేసుకున్న మెమరీస్ ఏంటి, హార్డ్ డిస్క్ ఏంటి, పెన్ డ్రైవ్స్ ఏంటి, ఇవన్నీ కూడా. ఎందుకంటే ఫర్దర్గా మనము కంప్యూటర్కి సంబంధించిన నాలెడ్జ్ని ఇంబైబ్ చేసుకోవాలంటే మన ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కంపల్సరీ మనకు దీనిపైన ఒక సౌండ్ నాలెడ్జ్ అనేది డెఫినెట్గా ఉండాలి కాబట్టి 100% ఇవి ఇంక్లూడ్ అయి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆపరేటింగ్ సిస్టమ్స్ గురించి ఉంటుంది అంటే ఖచ్చితంగా దాంట్లో సింగిల్ యూజర్ ఆపరేటింగ్ సిస్టమ్ అనేటువంటి MS-DOS ఉంటుంది, అదే విండోస్ ఉంటుంది, ఇంకా అవసరం అనుకుంటే లినక్స్ కూడా యాడ్ చేస్తాడండి. సో లినక్స్ లాంటివి యాడ్ చేస్తాడు, అదేవిధంగా మ్యాక్ యాడ్ చేస్తూ ఉంటాడు. సో మ్యాక్సిమం అయితే మీకు ఎక్కువ ఫోకస్ వచ్చేసి విండోస్ నుండే ఉంటుంది. అండ్ క్వశ్చన్ కూడా విండోస్ నుండే అడుగుతాడు ఖచ్చితంగా, MS-DOS కానీ విండోస్ నుండి అడుగుతాడు. అండ్ బేసిక్గా వచ్చేసి ఎంఎస్ ఆఫీస్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అండి, ఎంఎస్ ఆఫీస్కి సంబంధించినటువంటి అప్లికేషన్. సో ఎంఎస్ ఆఫీస్లో మనకు తెలిసిందే, మనకు మేజర్గా యూజ్ అయ్యేది ఏంటంటే ఎంఎస్ వర్డ్ ఒకటి, ఎక్సెల్ ఒకటి, పవర్ పాయింట్. సో మేజర్గా ఈ మూడు అప్లికేషన్స్ గురించి, దాంట్లో ఉండే బేసిక్ ఆపరేషన్స్, అండ్ ఎక్సెల్ అయితే ఫార్ములాస్ గురించి, ఎంఎస్ వర్డ్ అయితే మాత్రం ఒక లెటర్, ఒక డాక్యుమెంటేషన్ ఎలా తయారు చేసుకోవాలి, పవర్ పాయింట్ అయితే మాత్రం మనకు తెలిసింది ఇంకా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్లైడ్స్ కావచ్చు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా యానిమేషన్స్ ఇచ్చుకోవాలి, సో ఇవన్నీ కూడా దీంట్లో మనకు ఉంటుంటాయి. సో ఈ అప్లికేషన్స్ డెఫినెట్గా ఎంఎస్ ఆఫీస్ చదువుకోవాల్సిందే. అండ్ కమింగ్ టు నెట్వర్క్స్ అండి. సో కంప్యూటర్ నెట్వర్క్ సంబంధించిన ఏమేమి ఉంటాయి, ల్యాన్, వ్యాన్, సో ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా కంప్యూటర్ నెట్వర్క్స్ ఉంటాయి. అండ్ దానిలో ఉండేటువంటి రకాలు, సో దేనివల్ల ఏది యూజ్ అవుతుంది అనేది ఇక్కడ నేర్చుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంటర్నెట్, అదేవిధంగా ఇంటర్నెట్ చూసినట్టయితే ఇంటర్నెట్లో ఎన్ని రకాలు ఉంటాయి, లక్షణాలు ఏంటి, ఇంటర్నెట్కు బానిస అయిపోతుంటారు కొందరు, అదేవిధంగా దాంట్లో ఉండేటువంటి నెటిక్విట్ అంటే ఏంటి, సో నైతిక అంశాలు ఇంటర్నెట్లో ఏ విధంగా మర్యాదగా ఉండాలి, ఎదుటి వాళ్ళ ప్రైవసీని ఎలా గౌరవించాలి, సో ఇవన్నీ కూడా అంశాలన్నీ కూడా మనకి ఇంటర్నెట్కి సంబంధించి ఉంటాయి. ఇంటర్నెట్ అంటే ఏంటి, సో ఇవన్నీ, సో ఇంటర్నెట్ కంప్లీట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా ఈమెయిల్స్ అండి, ఖచ్చితంగా ఈమెయిల్స్ గురించి కంపల్సరీ కూడా క్వశ్చన్ వచ్చేందుకు ఛాన్స్ ఉంటుంది ఎగ్జామ్లో. ఎందుకంటే మనం ఏమన్నా మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా మెయిల్స్ వస్తే కనీసం దాన్ని రిసీవ్ చేసుకోవడం, ఓపెన్ చేసుకోవడం, చదువుకోవడం, ఇంకో కొత్త మెయిల్ కంపోజ్ చేయడం, అటాచ్మెంట్స్ యాడ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా మెయిల్స్లో వచ్చేస్తూ ఉంటాయి. అండ్ అదేవిధంగా different kinds of search engines అండి. మనకి ఏమైనా డౌట్లు ఉంటే మనం వెంటనే ఫస్ట్ చేసేదండి గూగుల్లో లేకుంటే బింగోనో లేకుంటే సఫారీనో ఎక్కడో మనం టైప్ చేసేసి ఎంటర్ చేస్తున్నాం. సో వాటిని సెర్చ్ ఇంజన్స్ గురించి ఖచ్చితంగా రకరకాల సెర్చ్ ఇంజన్స్ ఏంటి, ఎన్ని రకాలుగా మనం సెర్చ్ చేయగలుగుతాం, అదేవిధంగా సెర్చ్ ఇంజన్లో మనకు ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి మనం సెర్చ్ చేయగలుగుతాం, సో ఇవన్నీ కూడా మనకి సెర్చ్ ఇంజన్స్ గురించి కంపల్సరీ చదువుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మేజర్గా కంప్యూటర్ సంబంధించిన బేసిక్స్ థింగ్స్ అండి. కంపల్సరీ ఇవి ఖచ్చితంగా ఉంటాయి సిలబస్లో, గుర్తుపెట్టుకోండి. అండ్ రెండోది వచ్చేసి విద్యకు కంప్యూటర్కు ఉండేటువంటి లింక్ ఏంటి, విద్యకు కంప్యూటర్కు ఉండేటువంటి లింక్ ఏంటి, సో ఇది కూడా కంపల్సరీ ఉంటుందండి డెఫినెట్గా. అండ్ విద్యా సాంకేతిక శాస్త్రం మనకు తెలిసిందే, విద్యా సాంకేతిక శాస్త్రం మనకు తెలిసిందే ఇది. అండ్ దాని యొక్క ప్రయోజనాలు ఏంటి కంపల్సరీ చదవాల్సిందే. అండ్ నెక్స్ట్ వచ్చేసి విద్యలో ఐసీటీ యొక్క ప్రాముఖ్యత. సో విద్యలో ఐసీటీని ఏ రకంగా ఉపయోగించుకుంటాం, ఆల్రెడీ సిలబస్ మనకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఇంక్లూడ్ అయింది. సో అగైన్ మళ్ళీ ఇది ఉంటుందండి. అండ్ అదేవిధంగా అక్కడ మనం ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటనేది కూడా మీకు ఒక అంశంగా ఉంటుంది. అండ్ అదేవిధంగా కార్యక్రమయుత అభ్యసనం అండి, ఇది కూడా కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే సేమ్ దీని కాన్సెప్ట్స్ని తీసుకొని పోయి మనం టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో అప్లై చేస్తాం కాబట్టి కంపల్సరీ కార్యక్రమయుత అభ్యసనం అనేది కంపల్సరీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ ఎడ్యుకేషనల్ రీసోర్స్ అండి. సో ఓపెన్ ఎడ్యుకేషనల్ రీసోర్స్ అంటే మనకు తెలిసిందే, ఇంటర్నెట్లో అవైలబుల్గా ఉండి అందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి విద్యా వనరులు. సో వీటిని ఏమంటామంటే సార్వత్రిక విద్యా వనరులుగా చెప్తాం. సో ఓపెన్ ఫర్ ఆల్ అనమాట, ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ దీనిని మనము స్వలాభేక్ష కోసం, లాభాపేక్ష కోసం యూస్ చేసుకోకూడదు దాన్ని, ఓకేనా. సో అవి వచ్చేసి OERs compulsory, open educational resource డెఫినెట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా ఇంటర్నెట్ బేస్డ్ లెర్నింగ్ ఉంటుందండి. ఇంటర్నెట్ను ఉపయోగించి ఏ రకంగా మన యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోగలం, మనం ఏ రకంగా ఇంటర్నెట్ బేస్డ్ లెర్నింగ్ అనేది రన్ అవుతూ ఉంటుంది, ఇది ఉంటుంది. అండ్ అదేవిధంగా బోధనాభ్యసన ప్రక్రియ, టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్, అదేవిధంగా మూల్యాంకనంలో కంప్యూటర్స్ని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా. కంప్యూటర్స్ యూజ్ చేసుకొని మనం టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ని ఏ రకంగా రన్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ ఈ అభ్యసనం ఏంటి, అదేవిధంగా దాని యొక్క ప్రయోజనాలు ఏంటి, అండ్ అక్కడ ఉండేటువంటి ప్రతికూలతలు ఏంటి. ఈ అభ్యసనం అంటే ఈ అంటే ఎలక్ట్రానిక్ అభ్యసనం, అంటే కంప్యూటర్ని బేస్ చేసుకొని మనం ఎన్ని రకాలుగా నేర్చుకుంటాం, ఎన్ని రకాలుగా మనం రీసోర్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు, ఇవి మొత్తం కూడా మనకి ఈ అభ్యసనం దానివల్ల ఉండేటువంటి ప్రయోజనాలు కావచ్చు, అక్కడ ఉండేటువంటి ప్రతికూలతలు కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చేస్తుంటాయి. అండ్ అదేవిధంగా వర్చువల్ తరగతి అండి, వర్చువల్ క్లాస్ రూమ్స్ అండి. సో వర్చువల్ క్లాస్ రూమ్స్ గురించి చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా వెబ్ WWW, so మనకు తెలిసిందే వరల్డ్ వైడ్ వెబ్ అంటూ ఉంటాం కదా దాన్ని. సో దాంట్లో వెబ్ 1 ఉంటుంది, వెబ్ 2 ఉంటుంది, మరి ఇప్పుడు ప్రజెంట్ వెబ్ 3 కూడా వచ్చిందో తెలీదు. సో మొత్తానికి వాటి గురించి కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్పెసిఫిక్గా స్మార్ట్ బోర్డ్ అండి. ఎందుకంటే ప్రజెంట్ స్కూల్స్లో చాలా వరకు స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఏంటి కాంపోనెంట్ ఏంటి అంటే స్మార్ట్ బోర్డ్ అండి. సో స్మార్ట్ బోర్డ్ ఏంటి, దాంట్లో ఉండే ఆప్షన్ ఏంటి, ఎలా యూజ్ చేసుకుంటావు, ఎలా డౌన్లోడ్ చేసుకుంటావు, ఎలా దాంట్లో ఎగ్జిబిట్ చేస్తుంటావు, ఎలా నువ్వు ఒకటి దాంట్లో ఏమన్నా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటే ఎలా చూపిస్తుంటావు. సో ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి లెసన్స్ ఏ రకంగా మనం దాంట్లో చూయించాలి పిల్లలకి, ఏ రకంగా యాక్టివిటీస్ చేయించాలి, ఏ రకంగా రీసోర్స్ను యూజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకి స్మార్ట్ బోర్డులో ఉంటుందండి. అండ్ స్మార్ట్ బోర్డు యొక్క ఉపయోగాలు ఏంటి అండ్ దాన్ని ఏ విధంగా మనం మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది, నిర్వహణ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి 100% బేసిక్గా ఉండేటువంటి టాపిక్స్, 100% ఖచ్చితంగా ఉంటాయి. రేపు సిలబస్ వచ్చిన తర్వాత కూడా ఈ కాపీని ఆ కాపీని దగ్గర పెట్టి మరీ నేను చూపిస్తానండి, 100% నేను చెప్తున్నాను. సో దీంట్లో ఒక్క టాపిక్ లేకుండా కూడా ఉండదు, ఖచ్చితంగా అన్ని టాపిక్స్ ఉంటాయి. ఇవి ఖచ్చితంగా మీరు చదివేసుకోవచ్చు అండి, నిరభ్యంతరంగా ఇవి చదువుకోవచ్చు. ఇవి రెండు నేను ఈరోజు కూర్చొని తయారు చేయడం జరిగింది. సో మీరు చదువుకుంటే సరిపోతుందండి. సో ఇంకా ఏమైనా అదనంగా యాడ్ చేస్తే అవి ఒక్కటి చూసుకోండి, సరిపోతుంది. నేను ఇంకా ఏమైనా అదనంగా యాడ్ చేస్తే డెఫినెట్గా మీకు ఒక స్పెషల్ వీడియో అయితే చేస్తానండి. సో ఇలాగే నేను ఇంగ్లీష్కి సంబంధించిన అంశాలను కూడా చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. అంటే వేరే అంటే ఇంగ్లీష్ ఎక్స్పర్ట్ సహాయం తీసుకొని సో నేను తయారు చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓవరాల్గా ఇంగ్లీష్ అండ్ కంప్యూటర్స్ వచ్చేసి ఒక 100 మార్క్స్ పెట్టేందుకైతే అవకాశాలు అయితే కనబడుతున్నాయని మనకి. సో కాబట్టి అభ్యర్థులు మానసికంగా సిద్ధమై ఉండండి. సో ఒకరు ఉందని ఒకరు లేదని అని చెప్పొచ్చు, రకరకాలుగా చెప్పొచ్చు. కానీ మీరు మాత్రం మెంటల్గా ఎలా ఉండాలండి, ఆల్రెడీ ఇంగ్లీష్ ఉంది, కంప్యూటర్ కూడా రాబోతుంది అనేది చదువుకోండి. సో దాని గురించి చదువుకోండి, దానిపైన ఫోకస్ చేయండి. సో ఒకవేళ లేదు అనుకుందాం, నష్టం ఏం లేదు కదా, ఇంగ్లీష్ ఒకటి పక్కకు పోతుంది, ఎలాగో ఐసీటీకి సంబంధించిన అంశాలు మొత్తం కూడా దీనిలో మీకు కవర్ అయిపోతుంటాయి. ఇవి చదువుకున్నంటే ఆల్మోస్ట్ ఆల్ ఐసీటీలో మీకు మ్యాక్సిమం అంశాలు కవర్ చేసినట్టే. కాబట్టి ఇది మాత్రం మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేస్ట్ కాదు, మీ ప్రిపరేషన్ 100% డిఎస్సిలో మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా, రైట్. ఇది వచ్చేసి కంప్యూటర్ సంబంధించిన అంశాలండి. అండ్ వీలైతే రాసుకోండి మీరు. అండ్ అదేవిధంగా ఎవరైతే school assistant biological science teacher కావాలనుకుంటున్నారో తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, ఖచ్చితంగా KK Biology app డౌన్లోడ్ చేసుకుని డిస్క్రిప్షన్లో ఉంది. అదేవిధంగా డెమో వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. డెమో వీడియోస్ చూడండి. అదే KK Biology యాప్లో కూడా డెమో వీడియోస్ ఉన్నాయి, ఫస్ట్ చూడండి ఒకసారి. ఓకే, వెల్ అండ్ గుడ్ అనుకుంటే then you can go for the course. And ఇక్కడ right side Telangana and left side చూసినట్టు ఏపీ. వీళ్ళందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ అయిన వాళ్ళు దాదాపుగా 200 మందికి పైగా. నేను వేలలో లెక్క ఏం చెప్పట్లేనండి, ఎందుకంటే వేలు, 10,000, 20,000 అని చెప్పట్లేను. ఎందుకంటే జస్ట్ మనకేంటంటే మనకు ఉన్నటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సో మోర్ దెన్ 200 ప్లస్ అయితే 100% వచ్చాయండి మనకు జాబ్స్. అండ్ మీరు ఆల్రెడీ థంబ్నైల్ మీద చూసి ఉంటారు, అందరూ కూడా వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ షేర్ చేసుకుంటూ మనకు పిక్స్ పెట్టడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా KK Biology యాప్ను ఫాలో అయ్యారు కాబట్టి సో అభిమానంతో వాళ్ళు పిక్స్ అయితే పంపించడం జరిగింది. సో మీరు కూడా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కావాలంటే డెఫినెట్గా KK Biology యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ వీడియో యూస్ఫుల్ పని తప్పకుండా లైక్ చేయకుండా మర్చిపోకండి, లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాతనే వీడియో నుండి ఎగ్జిట్ కండి. అదేవిధంగా బాగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. Okay, I wish you all the best. Meet in the next session. Till next session, have great day.